దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. వచ్చిన మీకు అందరికీ, విశ్వాసులందరికీ శుభావందనాలు. ప్రతి ఒక్కరు చిన్నపిల్లలు కూడా చెప్పాలా వందనాలు, ప్రతి ఒక్కరు వందనాలు. అదేవిధంగా Tabernacle Testimonies ఛానల్ చూస్తున్న మీకు అందరికీ శుభావందనాలు అండి. ఈరోజైతే మనము యేసుక్రీస్తు మొట్టమొదటిగా చేసిన సూచక్రియ గురించి మనం చెప్పుకుందాం. తెలుసు కదా మీకు మొట్టమొదటి సూచక్రియ ఏంటండి చెప్పండి. ఆ కానా వివాహంలో అద్భుత కార్యము చేశాడు. ఏంటండి అద్భుత కార్యం చేస్తా? నీళ్ళని ద్రాక్షారసంగా మార్చాడు యేసుక్రీస్తు. ఏ ఏంటంటే ఏ దేన్ని? నీళ్ళని ఎవరన్నా మార్చగలరా అమ్మా? మార్చగలరా ఎవరన్నా? ఎవరో మార్చలేరు. కానీ ఇక్కడ చాలా విషయాలు మనం తెలుసుకుందాం. వివాహము హెబ్రీయులు రాసిన పత్రికలో మనం చదువుకుంటాం కదా. ఎక్కడన్నా వివాహ పత్రిక మనకి ఇచ్చారనుకోండి, అందులో హెడ్డింగ్ ఏముంటది పైన? వివాహం అన్ని విషయంలో ఘనమైనది. దీన్ని దేవుడే ఘనపరిచాడు. కాబట్టి ఈ వ్యవస్థ కూడా దేవుడే పెట్టాడు. ఎవరండి? సృష్టికర్త అయిన దేవుడు పెట్టడం జరిగింది. చాలా విషయాలు మనం నేర్చుకుందాం చక్కగానే. అనేక విషయాలు మనకి తెలియని విషయాలు చాలా ఉంటాయి కాబట్టి అన్నీ నేర్చుకుందాం. చూడండి, కొత్త నిబంధన గ్రంథం నుండి యోహాను రాసిన సువార్త రెండో అధ్యాయంలో మనం చదువుకుంటే కానాను వివాహం గురించి ఇక్కడ చక్కగా మనకి రాసి ఉంటుంది. మొట్టమొదటి ఇన్విటేషన్ ఎవరికి వచ్చిందంటే యేసుక్రీస్తు గారికి ఇన్విటేషన్ వచ్చింది. అంటే ఇన్విటేషన్ అంటే ఏంటమ్మా తెలుగులో? అమ్మా ఇన్విటేషన్ అంటే ఏంటి? ఆహ్వానం. ఆహ్వానం మొట్టమొదటిగా యేసుక్రీస్తు గారికి ఆహ్వానం వచ్చింది. ఈ కానాన్లో జరిగే పెళ్లి ఎవరిదంటే చుట్టాలది. ఎవరిదండి? యేసుక్రీస్తు దగ్గర బంధువులది. ఆ చెప్తున్నా, అందులో మనం చదివినప్పుడు చక్కగా మనకి వివరణగా అది మనకి తేటగా కనపడుతుంది. యేసుక్రీస్తు ప్రభు గారిని కూడా పిలవడం జరిగింది. యేసుక్రీస్తు గారు ప్రభు గారు మొట్టమొదట చేసిన సూచక్రియ కానా వివాహములో నీళ్లను ద్రాక్షారసంగా చేయటం. యేసుక్రీస్తు గారి గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. యేసుక్రీస్తు ప్రభు ఎన్ని సంవత్సరాలకి బాప్తిసం తీసుకున్నారో చెప్పాలమ్మా. అన్ని కొన్ని విషయాలు మనం నేర్చుకోవాలి. ముప్పై సంవత్సరాలకే బాప్తిసము తీసుకున్నారు. అంటే యాజకత్వం చెయ్యాలంటే ఇశ్రాయేలు ప్రజలకి ఎన్ని సంవత్సరాలు నిండి ఉండాలి? ముప్పై సంవత్సరాల వయసు రావాలి. మనకి వయసుతోటి నిమిత్తం లేదు. ఇప్పుడు అందరూ ఆ యాజకులు అయిపోతున్నారు, అందరూ పాస్టర్ గారులు అవుతున్నారు. విమర్శించడం లేదు, మామూలుగా చెప్తున్నాను. ఎందుకంటే దేవుడు కూడా అలా పిలుస్తున్నాడు అందరినీ. ఎందుకంటే కా కాలము అతి సమీపంలో ఉంది కాబట్టి దేవుడు అందరినీ పిలుస్తున్నాడు. ఏంటంటే అందరినీ, అంటే గుడ్డు వారిని, గుడ్డు వారిని, చెవిటి గలవారిని అందరినీ, అమ్మ అందరు చెప్తున్నారా? పొట్టుకున్నవారు, పొడుగ్గా ఉన్నవారు, కళ్ళు లేనివారు, ఊస చేయగలవారు, కాళ్ళు లేని వాళ్ళు అందరూ దేవుని యొక్క సువార్త ప్రకటన చేస్తున్నారు. ఆడవారేటి, పిల్లలేటి, పెద్దలేటి అందరూ దేవుని యొక్క సువార్త ఈ కాలంలో ప్రకటన చేయడం జరిగింది. పూర్వకాలంలో అలా కాదు. దేవుడు ఒక నిబంధన, నియమాలు అన్నీ ఉన్నాయి. ఏంటంటే ముప్పై సంవత్సరాలు నిండాలి. నిండినప్పుడే ఏంటంటే యాజకత్వానికి అర్హత కలిగి ఉంటారు. యేసు ప్రభు గారు కరెక్ట్ గా ముప్పై సంవత్సరాలు వచ్చిన తర్వాత యోహాను చే బాప్తిస్మం పొందాడు. ఏ నదిలో పొందాడు? యోర్దాన్ నదిలో బాప్తిసం పొందడం జరిగింది. తర్వాత నలభై దినాలు రాత్రి పగలు ఉపవాసం చేయడం జరిగింది. అరణ్యంలోకి వెళ్ళి దేవుడు యేసుక్రీస్తు గారు ఉపవాసం చేయడం జరిగింది. తర్వాత యేసుక్రీస్తు శిష్యులను ఏర్పరచుకున్నారు. శిష్యులను ఏర్పరచుకున్నారు. తర్వాత పరిచర్య ప్రారంభం చేశారు. దేవుడు ఏంటంటే పరిచర్య, వివిధ ప్రాంతాలకు వెళ్ళడం, అందరితో మాట్లాడడం, స్వస్థపరచడం అన్ని చేశారు. ఆ సందర్భంలో కానా వివాహానికి ఆహ్వానం రావడం వల్ల ఆయన వెళ్ళడం జరిగింది. చదవండి అమ్మా.
మూడవ దినమున గలిలయలోని కానా ఊరిలో వివాహము జరిగెను.
ఆ మూడవ దినమున గలిలయలోని కనాను ఊరిలో వివాహము జరిగెను.
యేసు తల్లి అక్కడ ఉండెను.
యేసు తల్లి అక్కడ ఉండెను. అమ్మ జాగ్రత్తగా అబ్జర్వ్ చేయొచ్చు. ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట మనం స్పష్టంగా చదవాలి, స్పష్టంగా జ్ఞానయుక్తంగా అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే వివాహం జరిగింది. జరిగినప్పుడు యేసుక్రీస్తు తల్లి ఆల్రెడీ ఆయన ఆవిడకి ఆహ్వానం వచ్చింది. ఆహ్వానం బట్టి ఆవిడ ముందరగానే వెళ్ళడం జరిగింది, అక్కడ ఉండడం జరిగింది. యేసుక్రీస్తు గారు కూడా ఆ వివాహానికి వెళ్ళడం, తన శిష్యులతో వెళ్ళడం జరిగింది. ఇక్కడ ఎన్నండి ఎన్నో దినాన? మూడో దినాన్నే. అంతకుముందు మనం చదువుకోవాలంటే యోహాను సువార్త ఒకటో అధ్యాయము మనం చదువుకుంటే మనకి కొన్ని విషయాలు మనకి తేటగా అక్కడ అర్థమవుతుంది. ఇక్కడ ఆ విషయం పక్కన పెడదాం. తర్వాత ఇక్కడ ఏంటంటే తేట కనాను, కానా ఎక్కడుంది అని చూసుకుంటే ఇది యేసు ప్రభు గారు పుట్టిన గ్రామానికి. ఎక్కడ పుట్టాడండి? పెరిగిన గ్రామం ఏ ఊరు? నజరేతు. ఎక్కడ పెరిగాడమ్మా? యేసు క్రీస్తు గారు పుట్టడమే యెరూషలేములో పుట్టారు. పెరగడం ఎక్కడ పెరిగారండి? నజరేతు అనే ఊరిలో పెరగడం జరిగింది. ఆ ఊరిలో పదిహేను కిలోమీటర్ల దూరంలో కానా ఉంది. ఎన్ని కిలోమీటర్లమ్మా? పదిహేను కిలోమీటర్ల దూరంలో. ఎటువైపు ఉంది అంటే తూర్పు, మనకి తూర్పు, పడమర, ఉత్తరం దక్షిణం. ఉత్తరం వైపు ఉంది అంటే ఇటువైపు అనపర్తి వైపుకి ఉంది. ఎలాగండి? పదిహేను కిలోమీటర్లు దూరంగా, పలకడుగు అంత దూరం, అంతేనా? పలకడుగు అంత దూరంలో ఇది ఉండడం జరిగింది. మరి యేసు ప్రభు గారు ఎలా నడుచుకెళ్ళారో, మరి దేని మీద వెళ్ళారో తెలియదు, కానీ దానికి చక్కగా హాజరవ్వడం జరిగింది. నడుచుకునే యేసుక్రీస్తు పరిచర్య అంతా అమ్మ నడక ద్వారా జరిగింది. తెలుసా మీకు? చాలా ఇలా చూడాలి, నాకు చూడాలి మీరు. యేసుక్రీస్తు ఎక్కడికి వెళ్ళినా గాడిద ఎక్కలేదు, గుర్రం ఎక్కలేదు, రథాలు ఎక్కలేదు. ఎక్కడికి వెళ్ళినా నడకతోటి వెళ్ళాడు. కావాలంటే చూడండి బైబిల్ గ్రంథం అంతానే. మొట్టమొదటిగా గాడిదని ఎప్పుడు ఎక్కాడమ్మా? ఎప్పుడు ఎక్కాడు? ఆ, ఎప్పుడండి? ఎప్పుడు ఎప్పుడు ఆ గాడిద మీద ఊరేగించారు. దాన్ని ఏమంటారు? మట్లాదివారం అంటాం మనం. ఆ రోజునే యేసుప్రభు గారు గాడిద మీద కూర్చున్నాడు ఆయన. ఇది చిన్న పల్లెటూరు అంట. కానంటే అంటే చిన్న పల్లెటూరు. కొంతమంది కొన్ని మేము ఏజెన్సీ ప్రాంతాలు ఉంటాయి కాబట్టి ఆ ప్రాంతాల్లో వెళ్తే కొన్ని చోట్లకి ఆ బళ్ళు కూడా వెళ్ళవు, నడుచుకుని వెళ్ళరు అక్కడికి. అరణ్య ప్రాంతంలో వెహికల్స్ కూడా వెళ్ళవు. అలాంటి ప్రాంతాల్లో ఒక చిన్న గుడిసెలు ఉంటాయి, నాలుగైదు గుడిసెలు ఉంటాయి. అది ఒక పెద్ద ఊరు కింద మనం చెప్పవచ్చు. ఎలాగా దేవుడు వివాహానికి ఆహ్వానించబడ్డాడు. అప్పుడు తన శిష్యులతోటి ఆ ఊరు వెళ్ళడం జరిగింది. తర్వాత చదవండి అమ్మా.
యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడి
ఆ యేసును ఆయన శిష్యులను ఆ వివాహానికి కూడా పిలబడ్డారు. యేసుక్రీస్తు అక్కనే పిలవలేదు. యేసుప్రభు గారు మీరు వస్తారు కదా, మీ మీ తోట ఉన్న ఆ శిష్యులు కూడా రమ్మనండి, ఎందుకంటే వివాహం అన్ని విషయంలో ఘనమైనది కాబట్టి వాళ్ళు కూడా వచ్చి చక్కగా ఆనందిస్తారు. చక్కగా మేము ఆ సిద్ధ చేసిన ఆ విందును తిని వాళ్ళు కూడా ఆనందిస్తారు, భార్య భర్తలను దీవిస్తారు అనేసి రమ్మన్నారు వాళ్ళని. రమ్మంటే ఆ తర్వాత ఏం జరిగింది?
ద్రాక్షారసం అయిపోయినప్పుడు
ద్రాక్షారసము అయిపోయినప్పుడు యేసు తల్లి ఆ
అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసం లేదని
ద్రాక్షారసం లేదని ఆయనతో చెప్పింది.
ఆయనతో చెప్పగా,
యేసుక్రీస్తు తల్లి యేసు ప్రభు గారి గురించి బాగా తెలుసు. ఆయన దేవుడు కుమారుడని, ఆయన పరలోకం నుండి వచ్చాడని తెలుసు. ఎందుకంటే గబ్రియేలు దూత వచ్చి ఆవిడకి చెప్పడం ద్వారా ఆవిడ గ్రహించింది కాబట్టి యేసు సామాన్యమైన వ్యక్తి కాదు. అమ్మా గ్రహిస్తారు అందరూనా? యేసు సామాన్యమైన వ్యక్తి కాదు, ఈయన చాలా బలవంతుడు, శక్తి గల దేవు దేవుడు, దేవుడి యొక్క కుమారుడని ఎవరికి తెలుసు? మరియా గారికి తెలుసు. కాబట్టి సంప్రదాయం ఏంటంటే, ఆచారం ఏంటంటే ద్రాక్షరసము అక్కడ పోయడం ఆనవాయితీ వివాహం జరిగినప్పుడు.
అంటే ఇది మత్తు కలిగిన ద్రాక్షారసం కాదు, అప్పటికప్పుడు తయారు చేసింది. పాపం గారు అర్థమైందా? ద్రాక్షారసం ఎలాంటిదంటే అప్పటికప్పుడు తయారు చేసి ఆ వేస్తారన్నమాట. ద్రాక్షారసం వేసినప్పుడు కొంతమంది ఆ మత్తులు అవి ఏం చేస్తారంటే అక్కడ డ్యాన్స్లు వేయడం జరుగుతుంది, కొంతమంది ఏమో చక్కగా భోజనం చేయడం జరుగుతుంది, కొంతమంది కానుకలు ఇవ్వడం జరుగుతుంది, కొంతమంది ఏమో చక్కగా ఏంటంటే తూగుతా మత్తు ఉండి ఏం చేస్తారంటే దీవించడం, పెళ్లి కొడుకుని పెళ్లి కూతురిని దీవించడం జరుగుతుంది. అదే మన వివాహాల్లో అయితే ఏంటంటే ఎలా జరుగుతుందంటే మన వివాహాలు చాలా చక్కగా జరుగుతాయి. ఏంటంటే కుర్చీలు ఇచ్చుకుని కొట్టేసుకుంటారు. ఏంటంటే మన వివాహాల్లో ఎలా ఉంటుందంటే ఏమన్నా పొరపాటు జరిగితే పెళ్లి పెళ్లి కొడుకు తరపున వాళ్ళు పెళ్లి కూతురు తరపు తరపున వాళ్ళు కూడా కొట్టేసుకుంటూ ఉంటారు. ఆ విధంగా చూసుకుంటే ఈ విధంగా ఇక్కడ ప్రశాంతంగా మీరు చదవండి, అక్కడ చక్కగా ఒక క్రమ పద్ధతిలో వివాహము జరుగుతుంది. అక్కడ గొడవలు కానీ ఇబ్బందులు కానీ ఇరుకులు కానీ ఏమి జరగడం లేదు. కాబట్టి మీరు అధ్యాయం అంతా చదవండి, మీకు క్లారిటీగా ఉంటుంది. ఒక లోపం ఉంది అక్కడ, ఏంటంటే ద్రాక్షారసము అయిపోతుంది కొద్దువ, ఇంకా కొద్ది తక్కువ ఉంది ద్రాక్షారసం. అప్పుడు తక్కువ ఉన్నప్పుడు యేసుక్రీస్తు యొక్క తల్లి వచ్చి ఆ యేసు ప్రభుని పిలిచి పిలిచి ఏమన్నదంటే, కుమారుడా ఇక్కడ ద్రాక్షరసం అయిపోతుంది, నువ్వు ఏదోటి చెయ్యవయ్యా అన్నది. అన్న తర్వాత యేసుక్రీస్తు ఒక్క మాట అన్నాడు. ఉమ్ ఆ
యేసు ఆమెతో, అమ్మ, నీ నాతో నీకేమి పని?
ఆ ఇక్కడ చూడండి, యేసు ప్రభు గారు అమ్మ చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. యేసు ప్రభు గారు ఆ ఏంటమ్మా నాతో నీకేంటి పని అని అన్నాడు. అది ఎందుకు అన్నాడు మాట మనం ఇంకా లోపలికి వెళ్ళి లోతుగా మనం అబ్జర్వ్ చేద్దాం. ఆ ఏమన్నాడమ్మా, నాతో నీకేంటి పని అమ్మా? అమ్మా మేరమ్మ గారు, నేను ఈ లోకం రావడానికి నువ్వు సాధనంగా దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు, నీకు నా మీద అధికారం లేదు అన్నట్టు మాట్లాడాడు. కానీ అక్కడ అబ్జర్వ్ చేయాలి మనం. కానీ తల్లికి మళ్ళీ అక్కడ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. గ్రహిస్తున్నారా ప్రేక్షకులారా? మీరు కూడా గ్రహించండి. తల్లి మాట తిరస్కరించినట్టు ఉంది కానీ తల్లి మాటనే తిరస్కరించడము జరగలేదు. ఎందుకంటే ఇక్కడ తల్లికి తెలుసు తన యొక్క కుమారుడు ఏదైనా చేయగలడు అనేసి తల్లికి తెలుసు. కాబట్టి తల్లి కొద్దిగా అమ్మ పిల్లల మీద కొద్ది చనువు ఉంటది కదా, తల్లికి చనువు ఉంటుందా ఉండదా చెప్పాలి, ఉంటది కదా, రే ఇలా పని చేయి ఈ పని చేయి అని ఉంటది. అలా అదే విధంగా ఆ కుమారుని కూడా తల్లి చెప్పడం జరిగింది. అప్పుడు యేసుక్రీస్తు కూడా నాతో నీకు పని ఏంటమ్మా, నా పని నేను దేవుని యొక్క కార్యం చేయడానికి వచ్చాను అనేసి యేసుక్రీస్తు చెప్పడం జరిగింది. అదే విషయం ఇంకా గతంలోకి వెళ్తే ముందుకు వెళ్తే యేసుక్రీస్తుకి పన్నెండు సంవత్సరాలు. అప్పుడు ఒక పండగ జరిగినప్పుడు ఆ పండగలో ఎవరితోటండి, పరిచర్యలతోటి, శాస్త్రులతోటి, ఆ సద్దుకాయలతోటి వాళ్ళ దగ్గర మధ్యలో కూర్చుని తర్కిస్తా ఉంటాడు. పన్నెండు సంవత్సరాల కుర్రోడు.
అప్పుడు తల్లిదండ్రులు కొంత దూరం వెళ్ళిపో ప్రయాణం చే- వెళ్ళిపోతూ ఉంటారు. మళ్ళా కుమారుని ఎత్తుకున్నప్పుడు యేసు ప్రభు కనపడ్డాడు. మరి తిరిగి దేవాలయంలోకి వచ్చినప్పుడు వాళ్ళ మధ్యన కూర్చుని చక్కగా ప్రసారము చేయడం జరుగుతుంది. అందులో ఒకడు వచ్చి, బాబు మీ అమ్మగారు మీ నాన్నగారు వెతుక్కుంటున్నారు అని యేసుక్రీస్తు చెప్తే అప్పుడు ఎవరన్నాడు? యేసుక్రీస్తు ఏమన్నాడు? చక్కనైన మాట అన్నాడు. ఎవరు నా తండ్రి, ఎవరు నా తల్లి అనేసి చెప్పడం జరిగింది. అంటే ఈ భౌతిక సంబంధమైన తల్లిదండ్రులు వీరే, కానీ పరలోకమైన తండ్రి నాకున్నాడు, ఆయన కార్యం నెరవేర్చడానికి ఈ లోకంలోకి వచ్చానని అక్కడ భావితంగా చెప్పడం జరిగింది. కానీ మళ్ళా ఆ తండ్రికి తల్లికి లోబడి ఉండడం అక్కడ మనం గమనించవచ్చు. ఆ వచనంలో మనం చక్కగా గమనించవచ్చు. యేసుక్రీస్తు మాట అన్నాడు, కానీ ఆ దేవుని యొక్క మాట ఎవరైతే వింటారో వాళ్ళే నా తల్లిదండ్రులు అని చెప్పడం జరిగింది. కానీ ఆ తండ్రికి సహకారం చేసేటు తల్లి ప్రేమలో ఆయన ఎదగడం జరిగింది. ఈ విధంగా ముప్పై సంవత్సరాలు వచ్చిన తర్వాత త- బాప్తిసం పొందుకుని తర్వాత తన శిష్యులతో ఈ మొట్టమొదటిగా కానాన వివాహంలోకి రావడము జరిగింది. అక్కడ యొక్క ఒక కార్యము ఒక చేయడం జరిగింది యేసుక్రీస్తు. తర్వాత ఏంటంటే తల్లి ఏమందంటే అప్పుడు చదవమ్మా,
నా సమయం ఇంకను రాలేదు.
రాలేదు. ఇంకో చక్కనైన మాట యేసుప్రభు ఏమన్నాడంటే, తండ్రి నన్ను పంపించాడు కానీ అమ్మా ఆ సమయము ఆ గడియ ఇంకా రాలేదు, నాకు దేవుడు ఏమి చెప్పలేదు, దేవుడు నన్ను ఏమి నన్ను గా- నాకు ఆజ్ఞాపించలేదు అని తల్లికి చెప్పడము జరిగింది. ఆ సందర్భంలో దేవుడు ఈ మాట పలికాడు కానీ వేరే విధంగా దేవుడు పలకలేదు అనేసి మీకు స్పష్టంగా తెలియజేయడం జరుగుతుంది. అదే విధంగా ఆయ అప్పుడు ఏమైందంటే తల్లి అది ఆలోచించి అక్కడ ఉన్న పరిచారికల్ని పిలిచి, అమ్మ పెళ్ళిళ్ళు కొంతమంది ఆ కొంతమంది పని చేయడానికి పెట్టుకుంటాం కదా, కొంతమంది మన అమ్మ టెంట్లు వేసే వాళ్ళని, అలాగే ఆ వంట వండే వాళ్ళని, తర్వాత ఆ కుర్చీలు వేసి సర్ది వారిని మనం కొన్ని పెళ్ళిళ్ళలో కొంతమందిని మన కూలికి పెట్టుకుంటాం. అదే విధంగా వాళ్ళు కూడా ఆ పనివారు కొంతమంది పనివారిని పెట్టుకోవడం జరిగింది. ఆ పనివారిని తోటి ఏమన్నదంటే మరియ గారు, బాబు ఎలా రండయ్యా, అదిగో నా కుమారుడు యేసుక్రీస్తు, ఆయన మీకు ఏదైతే చెప్తున్నాడో అదంతా మీరు చెయ్యండి అనేసి తల్లి చెప్పడం జరిగింది. ఆ, చదవండి అమ్మా, మీరే బైబిల్ మీద ఉండాలి మీ యొక్క
ఆయన తల్లి పరిచారికలను చూసి, ఆయన మీతో చెప్పినది చేయుడనెను.
చూపు. ఆ, ఆ. మీతో చెప్పినది చేయుడి అని చెప్పింది.
యూదుల శుద్ధీకరాచార ప్రకారము రెండేసి మూడేసి కొమ్ములు పట్టు ఆరు రాతి బాణలను అక్కడ ఉంచు
ఆ, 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 ఆ. ఏంటంటే యూదుల యొక్క ఆచారం ఏంటంటే ఎవరన్నా పై బయట నుండి వచ్చారనుకోండి, లోపలికి వెళ్ళిపోవడానికి వాళ్ళకి అవకాశం లేదు. వచ్చిన వెంటనే ఒక పెద్ద గంగాలో, ఒక పెద్ద గంగాలో లేకపోతే ఒక పెద్ద బార్ ఉంటుంది, అందులో వాటర్ ఉంటుంది. వాటర్ వెంటనే వాళ్ళు ప్యాంట్ అయితే ప్యాంట్ మడతెట్టి, నిక్కరైతే కొద్ది పంచి అయితే పంచి పైకి ఎట్టి ఏం చేయాలి, కాళ్ళు కడుక్కుని చేతులు కడుక్కుని రావాలి లోపలికి. అది ఆచారం. ఎందుకంటే శుద్ధీకరణ ఆచారం అన్నమాట. ఆ విధంగా రావాలనేసి వాళ్ళ ఒక ఆచారం ఉంది కాబట్టి అక్కడ అలాంటి ఎటు ఉందండి, రాతి బాణ, ఆరు రాతి బాణలు అక్కడ ఉన్నాయి. యాక్చువల్ గా అది బయట నుండి తీసుకురా వచ్చినాయి కాదు, ఆల్రెడీ అక్కడ ఉన్నాయి. అక్కడ దాని గురించి చదువు. ఎన్ని ఎన్ని తూములు పట్టదు అక్కడ?
ఆరు రాతి బాణములు
ఆ ముందు ముందు ఆ
ఉంచబడి ఆ పరిచర్యలు చూచి ఆయనతో, మీరు తుమ్ములు
అక్కడ రెండేసి మూడేసి తూములు, అంటే ఒక్కొక్కటే రెండేసి మూడేసి తూములు పట్టే ఆరు రాతి బాణంలు అక్కడ ఉండడం వల్ల ఆ పరిచారికుల్ని యేసుప్రభు గారు ఆజ్ఞ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన వెంటనే ఆయన ఏం చేశారంటే వారిని అంచు మట్టికి వాటర్తో నింపేశారు. దాన్ని ఏంటంటే నీళ్ళతో అంచుల మట్టికి వారు నీళ్లతో నింపడము జరిగింది. జరిగిన వెంటనే దేవుడు ఏం చెప్పాడంటే చదవండి అక్కడ,
వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి.
వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి.
అప్పుడు ఆయన వారితో, మీరిప్పుడు ముంచి
అప్పుడు ఆయన వారితో, మీరు ఇప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకుని పొండి అనేసి చెప్పగా వారు తీసుకుని పోయారు.
విందు ప్రధాని యొద్దకు తీసుకుని పొండని చెప్పగా వారు తీసుకుపోయారు.
చాలా జాగ్రత్తగా మీరు ఆలోచించవలసిన విషయం ఏంటంటే అక్కడ యేసుప్రభు గారు ఏం చేశారంటే, ఈ మిగతా వివరాలు లేవు, మరి అక్కడ దేవుడు ప్రార్థన చేసి ఉండొచ్చు. ప్రార్థన చేసినంటే ఆ ద్రాక్షరసం ఏమైపోయిందంటే ఆటోమేటిక్గా నీళ్ళు ఏమైపోయినాయి, ద్రాక్షరసముగా మారిపోయినాయి. ఆ టేస్ట్ వచ్చేసింది. ఆ టేస్ట్ రావడం వల్ల వాళ్ళు ఏం చేశారంటే ప్రధాన ఎవరండి ఆయన, ఆయన పేరండి విందు ప్రధాని యొద్దకు తీసుకుని వెళ్ళమంటే వాళ్ళు ఏం చేశారంటే విందు ప్రధాని యొద్దకే తీసుకుని వెళ్ళడం జరిగింది. చదవాలి.
అప్పుడు ద్రాక్షారసము ఎక్కడి నుండి వచ్చెనో
అప్పుడు ద్రాక్షారసం ఎక్కడి నుండి వచ్చినా
ఆ నీళ్లు ముంచి తీసుకుపోయిన
ఆ వాటిని తీసుకుని వెళ్ళిపోయిన వారికే తప్పించి ఇంకెవరికే తెలియదు. అంటే ఈ విషయం ఎవరికెవరికి తెలుసు అంటే యేసు ప్రభు గారికి, యేసు ప్రభు గారి యొక్క శిష్యులకి, కన్య మరియమ్మ గారికి, అక్కడ వాళ్ళు వాటర్ వేసిన వారికే తెలుసు. కానీ మిగతా వాళ్ళకి, అక్కడ పెళ్లికి వచ్చిన వాళ్ళకి, పెళ్లి కూతురు తరపున వాళ్ళకి, పెళ్లి కొడుకు తరపున వాళ్ళకి, బంధువులకి, మిత్రులకి ఎవరికే తెలీదు. వీళ్ళు ఏం చేశారంటే ఆ తీసుకున్నారు, తీసుకుని ఆ వెళ్ళిపోయి వెళ్ళిపోయి ఆ ప్రధానికి ఇవ్వడం జరిగింది. విందు ప్రధానికి ఇవ్వడం జరిగినప్పుడు చక్కనైన విషయము అక్కడ మన తేటగా మనం తెలుసుకుందాం. చదవండి.
ఆ ద్రాక్ష ఆ పరిచర్యలు కనుక ద్రాక్షారసమైన ఆ నీళ్లు
ఆ, ఆ ద్రాక్ష నీళ్లు రుచి చూచినప్పుడు ఆ విందు ప్రధాని
రుచి చూచినప్పుడు ఆ విందు ప్రధాని పెండ్లి కుమారుని పిలిచి
ఆ పెండ్లు కుమారుని పిలిచి పెండ్లి వారు ప్రతి వారును మొదట
ప్రతి వాడును ప్రతి వాడును మొదటి నుంచి మొదటి నుంచి ద్రాక్షారసము ఉంచుకొని
మొదటి నుంచి ఆ ద్రాక్ష రసం ఉంచుకుని మంచి ద్రాక్ష రసం ఉంచుకుంటారయ్యా. నువ్వు చక్కనైన ద్రాక్ష రసం దాచుకుని ఉన్నావు, ఆ ద్రాక్ష రసం దాచుకున్నావయ్యా, నువ్వు అలాంటి జబ్బుది కానీ అలా పాడైపోయింది కానీ నువ్వు వేయకుండా చక్కనైన ద్రాక్ష రసం నువ్వు నిలవ ఉంచుకుని చక్కగా చేసావు.
అప్పుడు చెప్పింది.
నీకు చాలా బాగా నచ్చింది నాకు. ఇప్పుడు వచ్చి ఇన్ని పెళ్ళిళ్ళు తిరిగాను కానీ ఏ పెళ్ళిల్లోనే ఇలాగ నేను చూడలేదు అనేసి ఆ విద్యు ప్రధాని మెచ్చుకోవడం జరిగింది. ఈ విధంగా చూసుకుంటే
గలిలయలోని కానాలో గలిలయలోని కానా కానాలో యేసు ఈ మొదటి సూచక్రియలు చేసి తన మహిమను బయలుపరిచెను.
ఏంటమ్మా ఆ, ఆ, ఇక్కడ కానాన్లోనే ఏం చేశాడంటే యేసుక్రీస్తు మొట్టమొదటిగా చేసిన సూచక్రియ ఇదే అనేసి మనం తెలుసుకోవడము జరుగుతుంది.
అందువలన ఆయన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసం.
ఆ అప్పుడు ఈ కార్యాలన్నీ చూసిన తర్వాత అమ్మ నీళ్లు ఎక్కడన్నా ద్రాక్షరసం అయిపోతాయా? అవో. కాబట్టి ఆ శిష్యులు కూడా యేసుక్రీస్తుని బట్టి ఆ సూచక్రియను బట్టి యేసుక్రీస్తుని కూడా నమ్మడం జరిగింది. ఆయన యొక్క విశ్వాసం, ఆయన యొక్క అంటే కొంతమంది నమ్మలేదేమో కానీ అప్పుడు నుండి ఆయన పూర్తిగా నమ్మడము జరిగింది. ఇక్కడ చూసుకుంటే ఆ యేసు ప్రభు గారు ని కొంతమంది అడగడం జరిగింది. ఎందుకంటే శాస్త్రులు, పరిచర్యులు, పరిచారకులు, పరిచయులు, సద్దుకేయులు వీళ్ళందరికీ ఏంటంటే యేసుక్రీస్తుని ఎలాగన్నా ఇబ్బంది పెట్టేసి యేసుక్రీస్తు ద్వారా కొన్ని అబద్ధాలు పలికిచ్చేసి లేకపోతే ఏదోటి తెగమగ చేసేసి ఆయన తప్పు పట్టి ఆయన ఎలాగోకలా శిక్షించామనేసి చక్కనైన ప్రణాళిక వేసుకుని దేవుని ఒక క్వశ్చన్ వేశారు. వివాహ విషయంలో ఒక క్వశ్చన్ వేశారు. ఆ క్వశ్చన్ వేయడం వల్ల దేవుడు కూడా చక్కగా చెప్పడం జరిగింది. చూడండి, మత్తయి సువార్త పదిహేడో అధ్యాయము పంతొమ్మిదో అధ్యాయము నాలుగు నుండి ఏడు వరకు మనం చదువుకుంటే ఇక్కడ యేసుక్రీస్తుని కొంతమంది ప్రశ్నలు వేస్తారు. ఎందుకంటే తికమక చేసి యేసుక్రీస్తుని ఏదో విధంగా తప్పు పడదామనేసి.
ఆయన సృజించిన వాడు ఆది నుండి వారిని పురుషునిగాను స్త్రీనిగాను సృజించెననియు.
ఆ అంత ముందు చదవండి, అంత ముందు చదవండి అయ్యగారు, మూడు చదవండి, మూడు చదవండి.
పరిసే పరిసయ్యులు ఆయనను శోధింపవలెనని
పరిసయ్యులు ఆయన శోధించవలనని వా ఆ యేసుక్రీస్తు వద్దకు వచ్చి ఏ కారణం చేత నువ్వు
ఆయన యొద్దకు వచ్చి, ఏ హేతువు చేతనైనను పురుషుడు తన భార్యను విడనాడుట న్యాయమా అని అడుగగా,
ఆ పురుషులు భార్యని విడిచిపెట్టడం న్యాయమా కాదా అంటే, భార్య ఏదన్నా విషయంలో తప్పు చేస్తే ఆ భార్యను మనం విడిచిపెట్టడం మంచిదా కాదా అని అడిగినప్పుడు ఆ ఆ
సృజించిన వాడు ఆది నుండి వారిని పురుషునిగాను స్త్రీనిగాను
యేసుక్రీస్తు చెప్తున్నాడు, యేసు ప్రభు గారు దేవుని యొక్క ఉద్దేశం అది కదయ్యా. తండ్రి అయిన దేవుడు యొక్క ప్రణాళికలో ఏంటంటే నువ్వు ఫలించి అభివృద్ధి పొంది ఈ భూలోకాన్ని అంతా నింపనేసి యొక్క ఆజ్ఞ దేవుడు ఇచ్చాడు. అదేవిధంగా ఆశీర్వాదం ఇచ్చాడు. కాబట్టి దేవుడు ఆదాము అవ్వ గారిని తయారు చేశాడు కానీ వాళ్ళని విడగొట్టడం కానీ వాళ్ళు దూరపరచడం కానీ దేవుడే చెయ్యలేదు అని చెప్పడం జరిగింది. ఎక్కువ నా యొక్క ఛానల్లో ఎక్కువ ఆదాము అవ్వ గారి గురించి ఎక్కువ నేను చెప్తున్నాను. మరి ఎందుకు చదవండి, ఏమంటున్నారు అక్కడ? దేవుడు ఏం చేశాడంటే విడదీయడానికి వాళ్ళని ఆ ఏర్పరచలేదు.
ఆది నుండి వారిని పురుషు పురుషునిగా
వారిని ఆది నుండి స్త్రీగాను పురుషునిగాను దేవుడు సృజించను. ఇక్కడ ఇక్కడ ఆదాము అవ్వ గారిని చక్కగా ఏర్పరచడం జరిగింది. వాళ్ళు కూడా దేవుని యొక్క సన్నిధిలో ఉంటున్నారు. అమ్మ మీరు ఆది కాండం చక్కగా చదువుకుంటే వాళ్ళు ఎ- ఎలాగున్నారండి? దిగంబరులుగా ఉన్నారు. అమ్మ దిగంబరులు అంటే ఏంటండి? చిన్నపిల్లలు ఉన్నారండి. చిన్నపిల్లలకి ఏమన్నా తెలుసా? ఏమీ తెలియదు. అదే విధంగా చిన్నపిల్లల యొక్క మనసు కలిగి ఉండడం జరిగింది. ఎప్పుడైతే పాపం చేశారో వాళ్ళ యొక్క ఆ శరీర భాగాల గురించి వాళ్ళకి తెలియడం జరిగింది. ఆదాము గారు అవ్వగారిని చూస్తున్నాడు, అవ్వగారు ఆదాము గారిని చూస్తున్నాడు. కానీ వాళ్ళకి ఆ వాళ్ళ యొక్క శరీరం గురించి వాళ్ళకే తెలీదు. ఎందుకంటే ఆ ఆలోచనలో దేవుడు వాళ్ళకి ఇవ్వలేదు. ఎప్పుడైతే ఆ పండు తిన్నాడో వాళ్ళకి సిగ్గు తెలిసింది. వాళ్ళ యొక్క అవయవాల గురించి, వాటి యొక్క ప్రాముఖ్యత గురించి వాళ్ళకి తెలియడం జరిగింది. కానీ అంతకుముందు వాళ్ళ యొక్క శరీరం గురించి వాళ్ళకే తెలియదు. కాబట్టి దేవుడు ఇక్కడ చక్కనైన స్థితిని మనకి ఏర్పరచడం జరిగింది వీళ్ళకి ఆదాము అవ్వ గారికి. అదే విధంగా పాపం చేసినప్పుడు మరి యేసుక్రీస్తు లేకపోతే దేవుడు ఆ సమయంలో రావచ్చు కదా అంటే దేవుడు ఆల్రెడీ చెప్పాడు, ముందరే చెప్పాడు, నువ్వు ఈ పండు తిన్నా వెంటనే చచ్చిపోతావని చెప్పాడు. కాబట్టి ఆడు తింటాడా తిండా అని దేవుడు ఎదురు చూస్తున్నాడు. చూసినంటే పాపం చేశారు. ఆ పాపం ఇప్పుడు కూడా మన ఎం- వెంటాడుతుంది. ఇప్పుడు కూడా అలా తరతరాలు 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 పిల్లలు పిల్లలుగా వెంటాడడం జరుగుతుంది. ఆ పాపాన్ని పోగొట్టుకుంటేనే మన పరలోక రాజ్యానికి మనం వెళ్తాం. కాబట్టి వివాహ విషయంలో కూడా దేవుడు ఏం చేశాడంటే ఇక్కడ ఏంటంటే భార్య భర్తల్ని దేవుడు విడదీయడానికి రాలేదు. చూడండి, చ- చక్కనైన వాక్యం అక్కడ ఉంటది మాట. దేవుడు వాళ్ళ బలపరచడానికి కలపడానికి వచ్చాడు కానీ వాళ్ళు విడదీయడానికి రాలేదు. ఆ, ఏంటమ్మా?
ఆయన సృజించిన వాడు ఆది నుండి వారిని పురుషునిగాను స్త్రీనిగాను సృజించెననియు, ఇందు నిమిత్తము పురుషుడు పురుషుడు తల్లిదండ్రులను విడిచి తన భార్యను హత్తుకొనును.
ఆయన సృజించిన ఆది నుండి వారిని పురుషునిగాను స్త్రీనిగాను సృ- సృష్టించిననియు ఇందు నిమిత్తము మనుష్యుడు పురుషుడు తల్లిదండ్రులను విడిచి తన భార్యని హత్తుకొనును, వారిద్దరును ఏక శరీరమై ఉందరు.
వారిద్దరూ ఏక శరీరమై ఉందురని
అంటే భార్య ఒకటి భర్త ఒకటి కాదు. భార్య భర్తలో ఒకటే శరీరం, ఒకటే ఆత్మ, ఒకటే మనసు, ఒకటే ప్రాణం, ఒకటే జాస, ఒకే ఆలోచనలో ఉండాలి. ఈ ఆలోచన తప్పితే ఏమవుతుందంటే ఆ మార్గాలు వేరైపోతాయనేసి ఇక్కడ దేవుడు చెప్పడం జరుగుతుంది. అదే ఇంకో చిన్న విషయం ఉంటుంది చూడు అక్కడ, ఎవరన్నాను దేవుడు జతపరిచిన వారిని మనుష్యులు వేరుపరచకూడదు.
జతపరిచిన వారిని మనుషులు వేరుపరచకూడదు.
కొంతమంది ఏం చేస్తారంటే భార్య భర్తల మధ్య చిక్కు పెట్టేస్తూ ఉంటారు, భార్య భర్తల మధ్యన గొడవలు పెట్టేస్తూ ఉంటారు, భార్య భార్య భర్తల్ని విడదీసేలాగా చేస్తూ ఉంటారు. వాళ్ళకి చాలా శిక్ష ఉంటది. కొంతమంది కాపురాలు చక్కగా చేసుకుంటున్నాయి, కళ్ళు ఎర్రబడిపోయి ఏం చేస్తారంటే వాళ్ళు ఏదోలాగా విడదీసేయాలి, ఏదోలాగా పాడు చేసేయాలి అనుకుంటారు. దేవుడు వారిని పాడు చేస్తాడు. అదే విధంగా ఇది శారీరక సంబంధమైన ఆలోచన, ఇంకో సంబంధమైన ఆలోచన చెప్తుంది. దేవుని ఆలయం ఎవరన్నా పాడు చేస్తే వాళ్ళు వారిని దేవుడు పాడు చేస్తాడనే ఒక సందర్భంలో దేవుని యొక్క వాక్యం కూడా ఉన్నది. మన దేహమే దేవుని ఆలయమై ఉన్నది కాబట్టి మనం మన చాలా చక్కగా మన యొక్క శరీరాన్ని కాపాడుకుంటూ ఉండాలి. దేవుని యొక్క గుడి ఎక్కడ లేదు, మనలోనే ఉంది. ఆ ఆలయంలో మనం చోటిస్తే దేవుడు మనలో నివసిస్తాడనేసి చక్కగా తన యొక్క వాక్యం ద్వారా దేవుడు మనకి తెలియపరుస్తున్నాడు. అదే విధంగా ఇక్కడ చూసుకుంటే కానాను దేవునికి ఆహ్వానం వచ్చింది.
వివాహంలో
దేవుని దాన్ని యాక్సెప్ట్ చేశాడు, అంగీకరించాడు. ఎందుకంటే ఆ వ్యవస్థను పెట్టిందే దేవుడు కాబట్టి యేసుక్రీస్తు అక్కడ దాన్ని వివాహాన్ని తిరస్ తిరస్కరించకుండా ఆయన వివాహంలో పాల్గొని ఆ భార్య భర్తలను కూడా దీవించడం జరిగింది. అదే విధంగా అక్కడ ద్రాక్షరసము పొదువు అయిపోతే ఆ ద్రాక్షరసం ఆ ఫిల్అప్ చేసాడు. అంటే ఏంటంటే దాన్ని నింపాడు. దాన్ని నింపి చక్కగా అందరికీ పంచిపెట్టడం కూడా జరిగింది. కాబట్టి ఓ విశ్వాసి, నీ యొక్క విశ్వాసం ఏ విధంగా ఉన్నది ఒక్కసారి ఆలోచించుకో. దేవుడు అనేక విషయంలో మనకి తోడే సహాయం ఉంటాడు. అదే విధంగా కానాన్లో కూడా దేవుడు అక్కడ వాళ్ళు పరువు పోకుండా దేవుడు వాళ్ళకి తల్లి యొక్క మాట విని అక్కడ ద్రాక్ష రసం కూడా పెట్టడం జరిగింది, అందించడం కూడా జరిగింది. ఈ విధంగా చూసుకుంటే అది దేవుని యొక్క మొట్టమొదటి క్రియగా, సూచక్రియగా మనం చెప్పవచ్చు అనేసి ఇందు నిమిత్తం మీకు తెలియపరుస్తున్న. అదే విధంగా దేవుడు అనేక ఆ విషయాల్లో మనకు కూడా తోడు సహాయం ఉంటాడు. మనం పిలిచిన మన దగ్గరికి దేవుడు వస్తాడు. వస్తాడా రాడా? వస్తాడా రాడా? వస్తాడు దేవుడు. మనం పిలిచిన మన దగ్గరికి దేవుడు వచ్చి మనతో మాట్లాడతాడు. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించి దేవుని మనం ఆహ్వానించుకోవాలి. ఇక్కడ లోకంలోనే దేవుని యొక్క కుమారులు కుమార్తెలు రావడానికి తల్లిదండ్రులు ఒక సాధనం.
కింద దేవుడు ఏర్పరచాడు. కాబట్టి తన యొక్క కుమారులను, తన యొక్క కుమార్తెలను దేవుడు ఈ లోకాన్ని రప్పించడానికి తల్లిదండ్రుల్ని ఉపయోగించుకోవడం జరిగింది. కాబట్టి దేవుడు అన్ని విషయంలో ఘనంగా వివాహం వ్యవస్థని చక్కగా పొందుపరిచాడు. కాబట్టి చక్క మీరందరూ గ్రహించి ప్రతి ఒక్కరు దేవుని స్తుతించి ఆరాధించవలసిందిగా ప్రభుపేట మనం చేస్తున్నాం. ఎందుకంటే వాక్యము యథార్థం, ఇది నిజంగా జరిగిన సంఘటన, ఇది కల్పితం కాదండి. ఏంటమ్మా? యథార్థ సంఘటన. కాబట్టి ప్రతి ఒక్కరు గ్రహించవలసిందిగా ప్రభుపేట మనం చేస్తున్నాం. దేవుడు పరిశుద్ధమైన వా- వాక్యాన్ని మనం ఇంట్లో బాగా దీవించి ఆశీర్వదించును గాక. మీకు అందరికీ వందలండి. యూట్యూబ్ చూస్తున్న ప్రేక్షకులు మీ అందరికీ వందలు. అదేవిధంగా ఈ కార్యక్రమం నచ్చినట్లయితే మీరు షేర్ చేయండి, కామెంట్ చేయండి. అనేక మందికి మీరు మన యొక్క కార్యక్రమం పంపించవలసిందిగా ప్రభుపేట మనం చేస్తున్నాం.